Hi, welcome back to Doondi Facts for You channel. Mothers డేని ఎందుకు జరుపుకుంటారో తెలుసా? అమ్మ అంటే ఇష్టం ఉండని వాళ్ళు ఉండరు. ప్రతి ఒక్కరికి కూడా కన్నతల్లి అంటే ఎంతో ప్రేమ ఉంటుంది. అమృతం ఎలా ఉంటుందో తెలియదు, కానీ అమ్మ ప్రేమ ముందు అది ఎంతో తక్కువ. నిజంగా బ్రహ్మ సృష్టించిన వాటిలో అమ్మను మించిన అపురూపం ఇంకేమీ లేదు. నిజానికి బ్రహ్మను సృష్టించలేదు, అమ్మే బ్రహ్మని సృష్టించింది. అమ్మ గొప్పతనం వర్ణించలేనిది. అందుకే అమ్మకి ఒకరోజు అంకితం చేశారు. అసలు ఈ mothers day వెనుక కథ ఏంటో తెలుసా? తెలియకపోతే ఈ వీడియో అనేది ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే mothers డేని ఎక్కడ స్టార్ట్ చేశారు, ఎలా స్టార్ట్ చేశారు అనే పూర్తి వివరాలు ఈ రోజు ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. అమ్మ ప్రేమను వివరించలేము. అలాగే త్యాగానికి చిరునామా మన అమ్మ. కనిపించే దైవం అమ్మ. అంతులేని ప్రేమానురాగాలకు, ఆప్యాయతలకు తల్లి ఎవ్వరికైనా ప్రత్యక్ష దైవం అనే చెప్పొచ్చు. నవమాసాలు మోసి కష్టపడి అమ్మ జన్మనివ్వడం ఒక ఎత్తు అయితే, రెక్కలు ముక్కలు చేసుకొని సరైన దారిలో పెట్టి ఎంతో కష్టపడేది అమ్మ. ఇలా మీరు ఈ స్థాయిలో ఉండడానికి కారకురాలైన అమ్మని ఎంత ప్రేమగా చూసుకున్నా కూడా తక్కువే అవుతుంది. ప్రతి ఒక్కరూ కూడా కన్న తల్లిని గౌరవించాలి. ప్రతిరోజు అమ్మని ప్రేమించాలి. అమ్మ చేసిన త్యాగాన్ని గుర్తించాలి. ప్రపంచంలోనే అతి పేదవాడు ధనం లేనివాడు కాదు, అమ్మ ప్రేమ లేనివాడే ప్రపంచంలో అతి పేదవాడు. ఇక mothers day గురించి చూస్తే ప్రతి సంవత్సరం మే రెండవ ఆదివారం నాడు ప్రపంచ మాతృ దినోత్సవాన్ని జరుపుకుంటూ వస్తున్నాం. నిజానికి mothers day వెనుక ఎంతో పెద్ద చరిత్ర ఉంది. గ్రీస్లో రియా అనే ఒక దేవతను mother ఆఫ్ the గాడ్స్గా భావించి ప్రతి ఏడాది ఒకసారి నివాళులు అర్పించేవారు. అయితే పదిహేడవ శతాబ్దంలో అయితే ఇంగ్లాండ్లో తల్లులకు గౌరవంగా మదర్స్ సండే పేరిట ఉత్సవాలు కూడా జరిపేవారట. అదే పద్దెనిమిది వందల డెబ్బై రెండులో అయితే జూలియా వర్డ్ హోవే అనే ఒక మహిళ అమెరికాలో తొలిసారిగా ప్రపంచ శాంతి కోసం mothers డేని జరిపించారు. mothers ఫ్రెండ్షిప్ డేని జరిపేందుకు అన్న మేరీ జర్విస్ అనే మహిళ ఎంతో కృషి చేశారట. పంతొమ్మిది వందల ఐదులో మే తొమ్మిదిన ఆమె చనిపోగా ఆమె కుమార్తె మిస్ జర్విస్ మాతృ దినోత్సవం కోసం ఎంతగానో ప్రచారం చేశారు. సో దానికోసం అమెరికాలోని అన్ని రాష్ట్రాల్లో మాతృ దినోత్సవాన్ని పంతొమ్మిది వందల పదకొండు నుండి జరపడం మొదలుపెట్టింది. అయితే అఫీషియల్గా మాత్రం పంతొమ్మిది వందల పద్నాలుగు నుంచి దీన్ని జరిపించాలని అప్పట్లో ఉన్న అమెరికా అధ్యక్షుడు వుడ్రో విల్సన్ నిర్ణయించారట. అలా అప్పటి నుండి కూడా మే రెండవ ఆదివారం నాడు mothers డేని జరుపుకోవడం అనేది ఆనవాయితీగా వస్తుంది. ముందుగా అసలు ఈ mothers day గురించి పక్కన పెడితే అమ్మ ప్రేమ అనేది విలువ కట్టలేదు. ఎంతో ఆప్యాయతను రోజు చూపిస్తూ ఉంటారు. చిన్నతనం నుండి వారికి ఇష్టమైనటువంటి అభిరుచులను పక్కన పెట్టి ఎన్నో త్యాగాలు చేస్తూ పెంచుతారు. కానీ ఈ మధ్య కాలంలో తిరిగి అమ్మతో సమయం గడపడానికి కూడా పిల్లలు ప్రయత్నించడం లేదు. ఈ మధ్య కాలంలో చిన్నప్పటి నుండి ప్రేమగా పెంచి పెద్ద చేసిన అమ్మ ఇంటికి బరువు అయిపోతుంది. చాలామంది తల్లులు పెద్దవాళ్ళు అయిపోవడం వల్ల ఓల్డేజ్ హోమ్స్లో పెట్టడం, అమ్మని చూసుకోపోవడం లాంటివి కూడా చేస్తున్నారు. మిమ్మల్ని కంటికి రెప్పగా చూసుకొని మీతో ఎంతో కష్టపడి ఎన్నో త్యాగాలు చేసిన అమ్మ మీకు బరువైపోవడం అనేది అయితే ఘోరాతి ఘోరం.
ఎక్కడో కానీ కన్నతల్లిని చూసుకోవడం లేదు. ఎప్పుడూ కూడా కనిపించిన అమ్మని మర్చిపోకూడదు. అమ్మ చేసినంతగా ఎవ్వరూ చేయరు, అమ్మ చూసినంతగా ఎవ్వరూ చూడరు. నిజానికి మీరు అంత గొప్ప కాకపోయినా నా పిల్లవాడు గొప్ప, నా పిల్ల గొప్ప అని ఆమె చెబుతూ ఉంటుంది. మీరు చేసే ప్రతి చిన్న పనితో మురిసిపోతుంది. అలానే మీరు ఏదైనా చిన్న విజయం సాధిస్తే అదేదో ఆమె సాధించినట్లుగా, ఏదో వరల్డ్ కప్ సాధించినట్టుగా ఫీల్ అయిపోతుంది. ఇలా కల్మషం లేకుండా ఏమీ ఎరుగని అమ్మకు అంత పెద్ద శిక్ష వేయడం అయితే సరైన పని కాదు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా కంటికి రెప్పలా అమ్మని చూసుకోవాలి. చిన్నప్పుడు అమ్మ మిమ్మల్ని ఎలా చూసుకునేది, అలానే పెద్దయ్యాక ఆమెని మళ్ళీ మీరు అలా చూసుకోవాలి. అయితే ఈ సంవత్సరం మదర్స్ డే రోజు మరింత స్పెషల్గా మార్చుకోవడానికి అయితే మీ అమ్మతో సమయం గడిపి చాలా మంచి గిఫ్ట్ని అయితే అందించండి. అయితే ఇంకోట ఇంకొక చిన్న విషయం చెప్పాలి. మదర్స్ డే వెనుక ఎంత కథ ఉందని చెప్పాం, కానీ అమ్మ ప్రేమకు ఒకరోజు సరిపోతుందా? ఆమెను ప్రతిరోజు ఆనందంగా ఉంచితే అంతకన్నా మనం ఆమెకిచ్చే పెద్ద గిఫ్ట్ అయితే ఏం అవసరం లేదనే చెప్పాలి. సో ఈ వీడియో అనేది మీకు నచ్చింది అనుకుంటున్నాను. అలాగే happy Mother's Day to all mothers. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అనేది తప్పనిసరిగా యాక్టివేట్ చేసుకోగలరు. Thank you thank you for watching Doondi Facts for You channel. Bye bye.